చిన్న వయసులో ఏది నేర్చుకున్నా అది అలాగే కలకాలం గుర్తుండిపోతుంది. ఈ సూత్రాన్నే దక్షిణ మధ్య రైల్వే పాటిస్తుంది. చిన్న పిల్లల కోసం కబ్స్ అండ్ బుల్బుల్స్ బాల్ మహోత్సవాన్ని నిర్వహిస్తోంది. దక్షిణ మధ్య రైల్వే ఆధ్వర్యంలో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ దక్షిణాది రాష్ట్రాలకు చెందిన పిల్లల కోసం ప్రాంతీయ స్థాయి బాల్ మహోత్సవాన్ని ఏర్పాటు చేసింది. ఇది సౌత్ లాలాగూడ రైల్వే మిక్స్డ్ హైస్కూల్లో కన్నుల పండువగా జరిగింది. సృజనాత్మకత, దేశభక్తి, సాహసోపేత అంశాలను బాలబాలికలు ఇక్కడ నేర్చుకున్నారు. ఇందులో చిన్నారులకు శిక్షణ ఇస్తున్న యువకులు నిర్వాహకులతో ప్రత్యేక ముఖాముఖి.
చిన్నప్పటి నుంచి పిల్లలకు ఒక క్రమశిక్షణను అలవరుస్తుంది స్కౌట్స్ అండ్ గైడ్స్. మానసికంగా, శారీరకంగా వాళ్ళను దృఢంగా చేస్తుంది. ముఖ్యంగా సేవా కార్యక్రమాల్లో ముందుంచేలాగా ఇది ఎంతో తోడ్పడుతుంది. ప్రస్తుతం ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్కు సంబంధించినటువంటి శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో 3 రాష్ట్రాలు, 2 రైల్వేలకు చెందినటువంటి అభ్యర్థులు శిక్షణ పొందుతున్నారు. దానికి సంబంధించినటువంటి శిక్షణ వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ మనతో పాటు స్కౌట్స్ అండ్ గైడ్స్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ప్రవీణ్ ఉన్నారు. సార్, మీరు ఎప్పటి నుంచి ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణలో పాల్గొంటున్నారు? మీ అనుభవం ఎలా ఉంది?
నమస్కారం అండి. 2004-5లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు నాకు 9 ఇయర్స్. ఇప్పుడు నేను ఒక అడ్వాన్స్ స్కౌట్ మాస్టర్గా ఉన్నాను. నా అండర్లో 30 స్కౌట్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ క్యాంప్లో పాల్గొన్నారు.
మీరు ఏ ఏ ప్రాంతాల్లో సేవలు అందించారు, ఎక్కడెక్కడ అందించారు?
సేవలు అనేది యాక్చువల్లీ మా రోవర్స్ మోటో అనేది సర్వీస్ సేవనే. సో ఏదున్నా మేము సిద్ధంగా ఉంటాం అన్నమాట. ఎనీ టైం ఏ రాత్రి ఉన్నా మేము ఒక యూనిఫామ్ లేకపోయినా కానీ ఒక స్కార్ఫ్ వేసుకొని మేము ఇమీడియట్గా బయటికి వెళ్ళిపోతాం అన్నమాట. ఫెస్టివల్ టైంలో బోనాలు జాతర కానీ, గణేష్ ఫెస్టివల్ కానీ, మొహరం కానీ ఏదున్నా మత ఇది ఏది లేకుండా మేము ప్రతి ఒక్క రిలీజియస్ ఈవెంట్లో మేము పాల్గొంటాం అన్నమాట.
స్కౌట్స్ అండ్ గైడ్స్లో అమ్మాయిలు, అబ్బాయిలు, మహిళలు, పురుషులు ఇలా అందరూ కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మనతో పాటు కృష్ణవేణి గారు ఉన్నారు. మేడం, మీరు ఎప్పటి నుంచి ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు? మీ అనుభవం ఏంటి?
నేను స్కూల్లో ఉన్నప్పటి నుంచి జాయిన్ అయ్యాను. నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు జాయిన్ అయ్యాను. 2003లో రాష్ట్రపతి గైడ్ అయిపోయింది. ప్రెసిడెంట్ గైడ్ అవార్డు తీసుకున్నాను. మళ్ళీ తర్వాత నేను డిఫరెంట్ డిఫరెంట్ క్యాంప్స్ అటెండ్ అయ్యాను. స్టేట్ ర్యాలీ అని, నేషనల్ లెవెల్స్ అని, రైల్వే జంబూరీస్ అని అలా చాలా అటెండ్ అయ్యాను. దాంట్లో ఒకటి అడ్వెంచర్ క్యాంప్ కూడా అటెండ్ అయ్యాను. దాంట్లో అంటే ఈ స్కౌటింగ్లో చాలా నేర్చుకుంటాము. డిసిప్లైన్ కానీ, ఎలా ఉండాలి, ఎలా జీవితంలో ఎలా ఉండాలి, ఏం చేయాలి అన్నీ నేర్చుకుంటాము.
స్కౌట్స్ అండ్ గైడ్స్ విధి నిర్వహణలో భాగంగా భారతదేశం అంతా కూడా తిరగాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనతో పాటు ప్రదీప్ ఉన్నాడు. ప్రదీప్ గారు, మీరు ఇప్పటివరకు ఎక్కడెక్కడ తిరిగారు, ఎక్కడెక్కడ సేవలు అందించారు?
నేను తిరిగిందంటే ఇప్పుడు మొత్తం ఓవరాల్ సగం ఏది మన ఇండియా కవర్ చేసిన రాజస్థాన్, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ ఇవన్నీ తిరిగిన. బట్ నాకు మెయిన్ నచ్చిన ప్రదేశం ఏంటంటే తమిళనాడు. రీసెంట్గా జనవరిలో నేను ఇండియన్ రైల్వే జాంబరీకి వెళ్ళాను. సో అక్కడ నాకు బృహదీశ్వర టెంపుల్, లైక్ అది మన కల్చర్, అది చోళా డైనెస్టీ వాళ్ళు కట్టించిన ఎంపైర్, అది ఒక మంచి టెంపుల్, అది ఎవరైనా విజిట్ చేయాల్సిందే. కాకపోతే మెయిన్ అక్కడ నేర్చుకుంది ఏంటంటే నేను మన కల్చర్ అనేది ఎక్కడ పుట్టింది, లైక్ కల్చర్ గురించి, మన డైనెస్టీ చోళా డైనెస్టీ కానీ, అక్కడ ఉన్న కల్చర్ కానీ, ట్రెడిషన్ కానీ, ఈ ద్రవిడియన్ లాంగ్వేజ్ కానీ, లైక్ ఇది మన హిస్టరీ ఏదైతే ఉన్నదో అక్కడ నేను నేర్చుకున్నాను. సో నాకైతే అది wonderful camp and Chola, I mean Tamil Nadu అయితే నాకు చాలా బాగా నచ్చింది అదైతే.
వేలాది మంది విద్యార్థులను స్కౌట్స్ అండ్ గైడ్స్గా తీర్చిదిద్దిన ఘనత గౌరీశంకర్ సార్కు దక్కుతుంది. ప్రస్తుతం మనతో పాటు దక్షిణ మధ్య railway organising commissioner Gaurishankar sir ఉన్నారు. సార్, మీ ఆధ్వర్యంలో ఎంతమంది విద్యార్థులు శిక్షణ పొందారు? ఏ ఏ ప్రాంతాలకు చెందిన వాళ్ళు శిక్షణ పొందారు?
సుమారు ఒక 200 మంది పైన కూడా నా అండర్లో రాష్ట్రపతి అవార్డ్స్ పొందారు. ప్లస్ నా ట్రైనింగ్లో రాష్ట్రపతి రోవర్స్ కూడా ప్రిపరేషన్ అయ్యారు. ఆ తర్వాత రైల్వే జాబ్స్ కూడా చాలామంది నా గైడెన్స్, నా అండర్ లీడర్షిప్లో వాళ్ళకి రైల్వే జాబ్స్ వచ్చాయి సార్. నాకన్నా ఎత్తు చాలా ఎదిగిపోయారు. ఒక మంచి ఆర్మీలో, అదర్ గవర్నమెంట్ జాబ్లో, ఫారెన్లో, ఎయిర్ ఫోర్స్లో అట్లా చాలామంది నా దగ్గర రాష్ట్రపతి అవార్డు తీసుకొని నేర్చుకొని నా తృష్ణ ఓపెన్ గ్రూప్ 2 ఆ గ్రూప్లో నేను గ్రూప్ లీడర్ని. ఇప్పటికి కూడా పిల్లలు ట్రైన్ అవుతున్నారు. ఇంకా ముందు కూడా వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. So I'm doing my level best sir.
Okay sir, ఇప్పుడు మీరు కబ్స్ అండ్ బుల్బుల్స్ చాలామందికి మీరు శిక్షణ ఇచ్చి ఉంటారు. మీ దగ్గర శిక్షణ పొందిన వాళ్ళు అద్భుతమైనటువంటి సాహసకృత్యాలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అటువంటి ఘటనలు ఏమన్నా ఉన్నాయా?
సాహసకృతాన్ని సార్, ఇప్పుడు ఈ స్కౌటింగ్ వల్ల పిల్లలకి ఒక రకమైన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఒక డిసిప్లిన్ మేనర్గా, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, బ్రేవ్నెస్, ఒక అనుకుని సాధించే స్థాయిలో ఎదుగుతారు. అదొకటి. ఇప్పుడు ఈ విధంగా కప్స్ బుల్ వచ్చిన వాళ్ళు కూడా హిమాలయన్ ట్రెక్కింగ్ చేస్తారు సార్. మాకు తెలిసిన గ్రూప్స్, నా అండర్ ట్రైనింగ్ అయిన వాళ్ళు. అట్లా సాహస కృత్యాలు చాలామంది స్పోర్ట్స్ రూట్లో కూడా చాలామంది వెళ్ళారు. అట్లా ఆర్మీలో కూడా ఉన్నారు సార్. ఇప్పుడు ఈ రూట్లో వెళ్ళిన వాళ్ళు, అది ముఖ్యమైనది సార్.
వరదలు వచ్చినప్పుడు లేదంటే భూకంపాలు వచ్చినప్పుడు మీరు శిక్షణ ఇచ్చిన వాళ్ళు పాల్గొన్న ఘటనలు ఏమైనా ఉన్నాయా?
We have attended Latur earthquake వచ్చినప్పుడు సార్, బ్రహ్మాండమైన సరే సార్. మా రోవర్ సెక్షన్ అంతా కూడా, రోవర్స్ రేంజర్స్ కూడా పాల్గొన్నారు. సో ఒక ట్రైనర్ మా జనరల్ మేనేజర్ ఆ టైంలో మాకు కోచ్ బుక్ చేస్తారు. మేమందరం లాతూర్ సెంటర్ పెట్టుకొని అక్కడి నుంచి మా సొంతగా ఇక్కడి నుంచి రేషన్, అంత మన ఈ సికింద్రాబాద్ ఏరియాలో షాపులలో బియ్యం, బట్టలు, ఇంకా చాలా కావాల్సిన వాళ్ళకి అవసరాలు తీరేటట్టు వాళ్ళకి అన్నీ ఇక్కడ తీసుకెళ్ళాం సార్. ఒక పెద్ద స్పెషల్ కోచ్ వెళ్ళింది. దాంట్లో ఒక 200 మంది మేము Rovers, workshop Rovers, all other Rovers of railways మేము సొంతగా పార్టిసిపేట్ చేసి అక్కడ ఒక ఆ లాతూరు ఎర్త్క్వేక్ మ్యాక్సిమం ఒక స్టేజ్కి వచ్చేదాకా కూడా అక్కడ ఒక 15 రోజులు ఉన్నాం సార్. ఆ టైంలో ఒక్కొక్క శవాలను సార్ భూమిలో ఇట్లా అవి అక్కడ ఏరియా మొత్తం బండలతో ఉంటుంది, స్లాబ్ అంతా షాబాద్ బండలతో కవర్ అయి ఉంటుంది. శవాలని ఇళ్ళల్లో కూరుకోపోతే కూడా మా పిల్లలు వితౌట్ గ్లౌజెస్, మాస్క్ లేకుండా కూడా మేము సాయం చేసి దాంట్లో బతికిన వాళ్ళని కూడా తీసాం సార్. సునామీ వచ్చినప్పుడు సార్ జీవితంలో ఈ రెండు ఎక్స్పీరియన్స్ సంఘటన అప్పటికి అక్కడ కూడా అక్కడ ఉండి ఆ వాసన తట్టుకుంటూ మేము వండుకుంటూ తింటూ ప్లస్ వాళ్ళకి అన్నీ సప్లై చేస్తాం సార్. ఇక్కడ తీసిన మెటీరియల్, ఫుడ్, పాలు, నూనె అవన్నీ కూడా చేసి కొంత మేము వంటలు కూడా చేసి వాళ్ళకి పెట్టాం. మా మెటీరియల్ తీసుకెళ్ళాం, వంట సామాన్ తీసుకెళ్ళాం, అయినంత వరకు మేము సర్వీస్ చేస్తాం సార్ అక్కడ. అది కూడా ఒక vast experience sir in Chennai.
చిన్నప్పుడు ఏది చెప్తే అది త్వరగా నేర్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే 5 ఏళ్ల వయసు నుంచే కబ్స్ అండ్ బుల్బుల్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభిస్తారు. దానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్, జాతీయ శిక్షణ కేంద్రం సభ్యులు, ఇందులో 8 మంది సభ్యులు ఉంటారు. అందులో ఒక సభ్యులు శర్మ గారు ఉన్నారు. సార్, ఈ కబ్స్ అండ్ బుల్బుల్ శిక్షణ ఎలా కొనసాగుతుంది? ఇప్పటి వరకు ఏ ఏ ప్రాంతాలకు చెందిన వాళ్ళకు శిక్షణ ఇస్తున్నారు ఇక్కడ?
మాకు 3 రకాల దశలు ఉంటాయి వాళ్ళ ట్రైనింగులో. ఒకటి ప్రవేశ్. ప్రవేశ్లో ఏం చేస్తారంటే ఏదో ప్రార్థన, తర్వాత కొన్ని చిన్న చిన్న విషయాలు, ప్రామిస్, లా, వాటి అర్థాలు, అది ఎలా మనం బతకాలి, వాటితో జీవితంలో ఎలా వాటిని ఫాలో అవ్వాలని చెప్పడానికి అవి చేస్తారు. రెండవ దశ వచ్చి ప్రథమ్ చరణ్ అని ఉంటుంది వీళ్ళకి. ఆ ప్రథమ్ చరణ్లో మళ్ళీ ఇలాంటివే కొన్ని కొన్ని విషయాలు, ఇప్పుడు కొంచెం సైకిల్ బ్యాలెన్సింగ్ చేయటం, లేకపోతే నేషనల్ యాంథమ్ పాడటం, తర్వాత కొన్ని చిన్న మంచి విషయ గుడ్ టర్న్స్ అంటాం మేము. అంటే ఏదైనా సహాయం చేస్తే దానికి ఒక సెల్ఫ్లెస్గా కనుక చేసినట్లయితే అది దాన్ని గుడ్ టర్న్ అంటాం మేము. ఈ పిల్లలకి ఆ గుడ్ టర్న్స్ ఉంటాయి. తర్వాత కొన్ని స్కిల్స్. స్కిల్స్ అంటే ఇప్పుడు డ్రాయింగ్, పెయింటింగ్, తర్వాత సృజనాత్మకత, మరి సాహస కృత్యాలు. ఇప్పుడు అడ్వెంచర్ పార్క్ అవన్నీ ఉంటాయి. ఈ అడ్వెంచర్స్ అవి చిన్న చిన్న వయసులో అలాంటివి ఇచ్చినట్టయితే వాళ్ళకి దేహదారుఢ్యం వస్తుంది, ఫిజికల్ హెల్త్.
తర్వాత ఇంటెలిజెంట్ గేమ్స్ అన్నమాట, సెన్స్ ట్రైనింగ్ గేమ్స్ అంటాం. దాంట్లో వాసన చూసి అది ఏమిటో చెప్పగలగాలి. లేకపోతే ఒక 20 వస్తువులు అక్కడ పెట్టేసేసి వాళ్ళు ఒకసారి వచ్చిన తర్వాత ఒక 5 సెకండ్స్ టైం ఇస్తాం. అది ఓపెన్ చేసి మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకుని మీరు ఇవన్నీ రాయండి అంటాం. అవన్నీ రాయాలి వాళ్ళు. సో దీనివల్ల ఏమవుతుందంటే అబ్జర్వేషన్, పరిశీలనా శక్తి, తర్వాత జ్ఞాపక శక్తి ఇవి డెవలప్ అవుతాయి. అలాగే కొన్ని గేమ్స్ అవి చేసాం. ఇదివరకు ఇలాంటి ఉత్సవాల్ని మేము జాతీయ స్థాయిలోనే నడిపేవాళ్ళం. జాతీయ స్థాయిలో చేసినట్లయితే భారతదేశం నలుమూలల నుంచి వచ్చేటువంటి పిల్లల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అందుకని వీటిని ప్రాంతీయ గా విభజించి ఇది సదర్న్ రైల్వేకి, సదర్న్ రీజియన్స్ కని పెట్టాం. మరి southern railway, south central railway, ఇలా 5 రాష్ట్రాల నుంచి మాకు పిల్లలు వచ్చారు. వాళ్ళకి మేము ఇంతమంది రావాలి అని ఒక నిర్దేశం ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు వచ్చారు వాళ్ళ టీచర్స్తో పాటు. ఇక్కడ మేము శిక్షణ జరుగుతూ ఉంటుంది. లెర్నింగ్ బై డూయింగ్ అంటే వాడు కొన్ని విషయాలు తెలియకపోయినా ఇక్కడికి వచ్చి మిగతా వాళ్ళని చూసి ఒక పోటీతత్వంతో నేర్చుకుంటాడు. నేర్చుకుని వాళ్ళు కూడా పోటీల్లో నిలబడతారు. మంచి నైపుణ్యం గల పౌరులుగా రావాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి శిబిరాల్ని అరేంజ్ చేయడం జరుగుతుంది.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే కబ్స్ అండ్ బుల్బుల్ ఈ శిక్షణలో భాగంగా విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీస్తారు. అదేవిధంగా భవిష్యత్తులో వాళ్ళు శారీరకంగా దృఢంగా తయారయ్యే విధంగా శిక్షణను ఇస్తారు. వీటితో పాటు జాతీయ సమైక్యతను కూడా వాళ్ళలో పెంపొందిస్తారు. కెమెరామెన్ నరేందర్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.